ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి సెప్టెంబర్ 6 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారు మీ తోబుట్టుల నుండి సహాయ సహకారాల్ని పొందుతారు. మీ ఆహ్లాదకరమైన ప్రవర్తన కుటుంబ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం కోసం పనులు చేస్తారు. అలాగే ఈ రోజు చేసిన మదుపు బహు ఆకర్షణీయమైన లాభాల్ని తెస్తుంది. కానీ భాగస్వాముల నుండి బహుశా వ్యతిరేకతని ఎదుర్కోవచ్చును. ఇంకా ఈ రోజు ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత మీరు మీ యొక్క ఇష్టమైన అలవాట్లని చేస్తారు. దీనివల్ల మీరు ప్రశాంతంగా ఉంటారు. మీ వైవాహిక జీవితం ఈ రోజు పూర్తిగా వినోదం, ఆనందం, అల్లరిమయంగా సాగనుంది. అలాగే మీరు కార్యాలయంలో మీ సృజనాత్మకత మరియు వినూత్న ఆలోచనలు మీ సహోద్యోగులు మరియు ఉన్నతాధికారులచే ప్రశంసించబడతాయి. కొత్త ప్రాజెక్టులని చేపట్టడానికి మరియు మీ నైపుణ్యాల్ని ప్రదర్శించడానికి ఇది మంచి సమయం. ఆర్థికంగా మీరు ఊహించని లాభాలు లేదా అవకాశాలని అందుకోవచ్చు. అయితే మీ ఖర్చులతో జాగ్రత్తగా ఉండండి మరియు హఠాత్తుగా కొనుగోలు నివారించండి. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో మీ సంబంధాలు వృద్ధి చెందుతాయి. మీ ప్రియమైన వారు మీ ఇంటికి సామరస్యాన్ని మరియు ఆనందాన్ని తెస్తుంది. మద్దతు మరియు అవగాహన కలిగి ఉంటారు. మొత్తం మీద ఈ రోజు సానుకూలత మరియు మంచి వైబ్లతో నిండిన రోజు అవుతుంది. ముఖ్యంగా మిథున రాశి వారు వచ్చిన అవకాశాలను స్వీకరించండి మరియు ఈ శుభదినాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.